హాయ్ అండి, welcome to your channel మీ వేడి Nagaraju challa. ఈరోజు మనం పాలకూర పచ్చడి చేయబోతున్నామండి. పాలకూర తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందామండి. మొదట మెదడు పనితీరును వేగవంతం చేసే జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇంకా బీటా కెరోటిన్ ఉండడం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరచడంలోనూ సహాయపడుతుంది. పాలకూర తినడం వల్ల అధిక బరువును తగ్గిస్తుంది మరియు రక్తహీనత వంటి సమస్యను కూడా తగ్గిస్తుంది. కనీసం వారానికి ఒకసారైనా పాలకూర తినడం అలవాటు చేసుకోవాలి. పాలకూర పచ్చడి ఎలా చేసుకోవాలో ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఒక నాలుగు కట్టలు తీసుకున్నానండి. పాలకూర అనేది సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆకుకూరని వాటర్ పోసి శుభ్రంగా కడిగేసుకొని జల్లి గిన్నెలోకి వేసుకోవాలి. వాటర్ అంతా కారిపోయేదాకా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని సరిపడినంత ఆయిల్ పోసుకొని పచ్చడికి కావాల్సిన పచ్చిమిర్చి వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు, వన్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేగించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి మొత్తం ఫ్రైలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో శుభ్రంగా కడిగి పెట్టేసిన పాలకూరను కళాయిలో వేసి ఉడికించుకోవాలి. దీంతో పాటు నిమ్మకాయ సైజంతా చింతపండు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేగించుకున్నాం కానీ అవి రోట్లో వేసి దంచుకోవాలి. కొంచెం సాల్ట్, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన పాలకూర దీన్ని రోట్లో వేసి దంచుకోవాలి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకుని పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి కలుపుకోవాలి. సో కలుపుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది పొయ్యి మీద కళాయి పెట్టి సరిపడినంత ఆయిల్ పోసి రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తాలింపు వేసినంతా కూడా మనం పచ్చడి పెట్టుకున్న బౌల్లోకి వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర పచ్చడి. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. ఫస్ట్ అయినా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.